కేటీఆర్ది క్వాష్ పిటిషన్ కొట్టేసారు కదా, నెక్స్ట్ ప్లాన్ ఏంది?
ఇవాళ ప్రజాపాలన పేరుతోని ఇందిరమ్మ రాజ్యంతోనే ఈరోజు Congress పార్టీ అధికారంలోకి వచ్చిన నాటి నుంచి గౌరవ KCR గారి కుటుంబం మీద, బీఆర్ఎస్ పార్టీ నాయకుల మీద, కేటీఆర్ గారి మీద ఎక్కడ అవినీతి జరిగిందో అని వెతుక్కుంటూ మరి లోతుగా దాని మీద డీప్గా పరిశోధన చేసి మరి వేరే పనేం లేనట్టు ప్రభుత్వానికి ఇది ఒకటే పనిగా వాళ్ళని ఇరికిచ్చి వాళ్ళని ఇబ్బందులు పెట్టాలనే పని మీదనే ఈ ప్రభుత్వం పనిచేస్తూ ఉన్నది. ఈరోజు ప్రజా ప్రయోజనాల కోసం ఈ కార్ రేసింగ్ వాళ్ళకు పేమెంట్లు చేస్తే అది అవినీతి అనేసి ఈరోజు ఆరోపణలు చేసుకుంటా కోర్టుకు తీసుకుపోయి కేటీఆర్ను భయభ్రాంతులకు గురి చేయాలి, ఆ పార్టీని లోబర్చుకోవాలి, ఆ ఎమ్మెల్యేలను గుంజుకోవాలి అనే ఒక దురుద్దేశంతో ఈ పార్టీ పనిచేస్తూ ఉన్నది. ఎట్టు పరిస్థితుల్లో ప్రజల యొక్క ప్రయోజనాల దృష్ట్యా ఏం చేసినా కూడా ప్రజాస్వామ్యంలో ఎట్టు పరిస్థితుల్లో అవినీతి కాదు. ఎందుకంటే ఒక వ్యక్తి ఉన్నాడు, ఇప్పుడు నేను సెల్ఫ్ డిఫెన్స్లో ఎవరైనా దాడి చేయొచ్చు, నా మీద దాడి చేస్తున్నప్పుడు నేను దాడి చేసుకోవచ్చు, ఆ చట్టం పరిధిలో అది అవినీతి ఎట్టు పరిస్థితిలో కాదు. కాబట్టి ప్రజల యొక్క ప్రయోజనం కోసం, హైదరాబాద్ యొక్క బ్రాండ్ ఇమేజ్ కోసం కేటీఆర్ గారు ముందు చూపుతోని చొరవ తీసుకొని వాళ్ళకి పేమెంట్ చేసిండు తప్ప దీంట్లో అవినీతి కోణం అనేదే లేదు. కాబట్టి చట్టానికి గౌరవించి విచారణలకు పోతాడు, చట్టానికి గౌరవించి వాళ్ళు అరెస్టులు చేసినా సిద్ధపడతాడు. ఎట్టు పరిస్థితుల్లో జైలుకు పోయి వచ్చి మరి ఫిట్ అయ్యి ఆయనే చెప్పిండు ప్రెస్ మీట్ చెప్పి, ప్రజా ప్రయోజనాల కోసం, ప్రజల యొక్క బాగోగుల కోసం సంక్షేమమే ధ్యేయంగా వారు ఇచ్చినటువంటి హామీలను ఎట్లయితే వారు నెరవేర్చలే అనే ప్రశ్నించే గొంతుగా మాత్రం కేటీఆర్ గారు పనిచేస్తారు. మిగతా వాటికి భయపడే ప్రసక్తే లేదు.
ఎందుకు నిన్న ఏసీబీ విచారణకు అడ్వకేట్ లేని విచారణ చేయించుకోవాలని చెప్పేసి కేటీఆర్ అన్నారు, ఎందుకని?
గతంలో లగచర్ల ఇష్యూలో పట్నం నరేందర్ రెడ్డిని అరెస్ట్ చేసిర్రు. ఆయన చెప్పని స్టేట్మెంట్ చెప్పినట్టుగా పోలీసు వాళ్ళు ఎవరైతే రేవంత్ రెడ్డికి సంబంధించిన వ్యక్తులు ఇచ్చినటువంటి ఆ కంటెంట్ను మాత్రమే బయటకు రిలీజ్ చేసి అది ఒక పోర్ట్రేట్ చేసిర్రు. అంటే ఇటువంటి పరిస్థితులలో అడ్వకేట్లు లేకుండా, లీగల్ టీం లేకుండా ఒక్కడు తీసుకుపోయి ఇష్టం వచ్చినట్టు బ్లాంక్ పేపర్ మీద సంతకాలు చేయమని చెప్తారు. స్టేట్మెంట్ వారే రాసుకొని రిలీజ్ చేస్తే ఏంది, జనాలను తప్పుదోవ పట్టిస్తారు. ప్రజాస్వామ్యంలో ఇది చాలా ఇబ్బందికరమైన విషయం కనుక ఎట్టి పరిస్థితుల్లో న్యాయవాదుల సమక్షంలోనే నేను విచారణకు వస్తా. గతంలో రాహుల్ గాంధీ పోలేడా విచారణకు, సోనియా గాంధీ పోలేదా? కాబట్టి విచారణకు రావట్లేదు అనేది బదనాం చేయడమే ఈ ప్రభుత్వం యొక్క ఉద్దేశం కనుక న్యాయవాదులను అలో చేసే వాళ్ళకి ఇబ్బంది ఏముందండి?
ఎందుకు ఇప్పుడు సంవత్సర కాలంలో Congress ప్రభుత్వం వచ్చింది, లగచర్ల ఇష్యూ చూసుకోవచ్చు, లేకపోతే కేటీఆర్ బొమ్మ రేవ్ పార్టీ ఇష్యూ చూసుకోవచ్చు, ఇప్పుడు ఈ కార్ రేస్ ఎందుకు కేటీఆర్ని టార్గెట్ చేస్తారు?
నేనేమంటున్నా, వీళ్ళకి పరిపాలన చేత కావట్లేదు. పరిపాలన చేతగాక ప్రశ్నించేటోళ్లను వాళ్ళ గొంతులను నొక్కేయాలి, వాళ్ళని జైళ్ళలో పెట్టాలి, చట్టంగా వాళ్ళని ఇబ్బందులు పెట్టాలనే ఉద్దేశంతో మాత్రమే ఈ ప్రభుత్వం పనిచేస్తూ ఉన్నది. ఏం లేదు, దీపావళి పార్టీకి ఫ్యామిలీ ఫంక్షన్ చేసుకుంటా ఉంటే దాన్ని డ్రగ్స్ పార్టీ, రేవ్ పార్టీ అనేసి దాని పోటు రెడీ చేసారు. వాళ్ళకు అనుకూలంగా ఉన్న మీడియాల్లో డబ్బులు ఇచ్చి బెదిరించో బతిలాడుకొని దాన్ని పోటు రెడీ చేయగలిగారు. అంటే ఏం దొరికింది ఎండ్ ఆఫ్ the day? అక్కడ నువ్వు కొండను దొవ్వి ఎలుకని పట్టినావు, అంతమించి ఏమున్నది? సేమ్ ఈ కేసు కూడా అట్లే కాబోతా ఉన్నది. ప్రజా ప్రయోజనాల కోసం, హైదరాబాద్ ఒక బ్రాండ్ ఇమేజ్ కోసము ఈ కార్ రేస్ అనేది పెద్ద ప్రపంచవ్యాప్తంగా పెద్ద అటెన్షన్ ఉన్నటువంటి ఈవెంట్. అది ప్రపంచ దేశాలు కూడా దాన్ని వీక్షిస్తుంది.
ప్రపంచ దేశాల యొక్క నాలెడ్జ్లో హైదరాబాద్ మీద డిస్కషన్ నడుస్తుంది. కాబట్టి హైదరాబాద్ని పెంచాలి, ఇంకా దాని బ్రాండ్ ఇమేజ్ని పెంచాలి, తద్వారా ఇన్వెస్ట్మెంట్లు తీసుకురావాలి, హైదరాబాద్ను ముందు వరుసలు నిలబెట్టాలనే ఇంటెన్షన్తో మన బాగు కోసమే కదా చేసింది ప్రభుత్వము. దానిలో అవినీతి ఎక్కడిది? కాబట్టి కొండందవి వెల్కందవి పట్టినట్టే ఉంటుంది రేపు కూడా.
సో ఏదైతే Congress 6 గ్యారెంటీలు హామీ ఇచ్చిందో 6 గ్యారెంటీలు అమలు అవుతున్నాయా ఒకటి, ఈ అరెస్టులకు సంబంధించి పాలిటిక్స్ డైవర్షన్ అనుకోవచ్చా, ఎట్లా అనుకోవచ్చు?
డెఫినెట్గా అండి. ఇప్పుడు వీళ్ళ వైఫల్యం ఏదైతే ఉన్నాయో వాళ్ళు చెప్పినటువంటి హామీలు నిరుద్యోగులకు కావచ్చు, విద్యార్థులకు కావచ్చు, రైతులకు కావచ్చు, మహిళలకు కావచ్చు, కార్మికులకు కావచ్చు, ఉద్యోగస్తులకు కావచ్చు, ఎవరికి కూడా ఇచ్చినటువంటి హామీలు వాళ్ళు అమలుపరిచే పరిస్థితులు లేరు. వీటిని మాట్లాడేటోళ్ళు ఒకరే ఒకరు రాష్ట్రంలో బీఆర్ఎస్ నాయకులు. వారి నాయకుడిని జైల్లో వేస్తే బీఆర్ఎస్ వాళ్ళు అంతా సైలెంట్ అవుతారు అనే ఒక ఉద్దేశంలో ఉన్నారు తప్ప ఇంకోటి లేదు.